Hi friends, welcome back to our channel Babu Genius World. మీకందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అసలు గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటి, ఎందుకు జరుపుకుంటాము, దీని వెనకాల ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాలను నేను ఈరోజు మీతో పంచుకోబోతున్నాను. మన దేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో గొప్ప మహనీయులు త్యాగాలు చేసి తమ ప్రాణాలను తృణప్రాయంగా భావించి స్వాతంత్ర్య సంగ్రామంలో బ్రిటిషర్ల నుండి భారతదేశాన్ని విముక్తి చేసి చివరకు 1947 ఆగస్టు 15వ తేదీన మన భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చారు. అయితే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా మనకు సరైన పాలనా విధానం, చట్టాలు, న్యాయాలు, రాజ్యాంగాలు లేవు. మనం ఎలా జీవించాలో, వేటిని అనుసరించాలో, ఎవరితో ఎలా మెలగాలో, మనకు ఎలాంటి హక్కులు ఉన్నాయో తెలియజేసే ఎలాంటి చట్టాలు కానీ రాజ్యాంగం కానీ అప్పటి వరకు ఆమోదం జరగలేదు. మనకు స్వాతంత్ర్యం 1947 ఆగస్టు 15న లభించినప్పటికీ మనం ఇంకా బ్రిటిష్ వారి పాలనా విధానాన్ని అనుసరిస్తూ వచ్చాం. అయితే ఈ రాచరిక బందీ పాలనను అరికట్టాలని భావించిన ఎందరో గొప్ప మహానుభావులు రాజ్యాంగ నిర్మాణం దిశగా అడుగులు వేశారు. ఈ విధంగా మన దేశంలోని కొందరు మేధావులు కలిసి ప్రపంచ నలుమూలలా సందర్శించి వివిధ దేశాలు తిరిగి వివిధ దేశాల రాజ్యాంగాలు, చట్టాలు పరిశీలించి అందులో నుంచి కొన్ని అంశాలు పరిగణలోకి తీసుకొని మన భారత రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా రచించారు. మన భారతదేశం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈ రాజ్యాంగాన్ని రచించడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కీలక పాత్ర పోషించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ముసాయిదాను తయారు చేసే పనిని అప్పగించారు. ఈ విధంగా ఈ లిఖితపూర్వక రాజ్యాంగాన్ని పూర్తి చేయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. అయితే 1949 నవంబర్ 26వ తేదీన రాజ్యాంగ సభ ఆమోదించినప్పటికీ 1950 జనవరి 26వ తేదీన ఉదయం 10 గంటల 18 నిమిషాల నుండి 395 అధికరణలు, 22 భాగాలు, 9 షెడ్యూలుగా భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద రాజ్యాంగం. దీనిని చేత్తో రచించడం జరిగింది. భారతదేశాన్ని సర్వసత్తాక, లౌకిక, సామ్యవాద, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా జాతీయ సమైక్యతను, సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు వీలుగా భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. భారత రాజ్యాంగంపై ఉండే జాతీయ చిహ్నాన్ని ఉత్తరప్రదేశ్లోని సారనాథ్ స్తూపంలోని అశోక చక్రం నుండి తీసుకోవడం జరిగింది. అలాగే అందులో ఉండే 4 సింహాలు, గుర్రాలు, ఎద్దులతో పాటు అశోక చక్రంలోని సత్యమేవ జయతే అను అక్షరాలను కలిపి భారత రాజ్యాంగం 1950 జనవరి 26వ తేదీన ఆమోదించడం జరిగింది.
ముఖ్యంగా రాజ్యాంగంలోని వివిధ అంశాలను వివిధ దేశాల నుండి పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. అవి బ్రిటన్ పార్లమెంటు నుంచి ఏకపౌరసత్వం, పార్లమెంటరీ విధానం, అమెరికా నుంచి సుప్రీంకోర్టు, న్యాయ వ్యవస్థ, ఐర్లాండ్ నుండి ఆదేశిక సూత్రాలు, రాష్ట్రపతి ఎన్నికలు, రష్యా నుండి ప్రాథమిక విధులు, కెనడా నుండి కేంద్ర రాష్ట్ర సంబంధాలు, జర్మనీ నుండి అత్యవసర పరిస్థితులు మొదలైనవి వివిధ దేశాల నుండి తీసుకోవడం జరిగింది. ఈ విధంగా భారతదేశం తనకంటూ స్వతంత్రంగా రూపుదిద్దుకున్న రాజ్యాంగం నుంచి గణతంత్ర దినోత్సవం ఏర్పడింది. ఈరోజు మనం ఏ విషయంలోనైనా స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నాం, అందరితో సమానంగా జీవించగలుగుతున్నాం, భావ వ్యక్తీకరణ చేయగలుగుతున్నాం, నచ్చిన మతాన్ని ఎంచుకోగలుగుతున్నాం. రిజర్వేషన్, ఆస్తి హక్కు, అందరికీ సమాన విద్య, వైద్యం, న్యాయం, లింగ, కుల, మత, వర్గ భేదాలు లేకుండా స్వతంత్రంగా, సమానంగా, స్వేచ్ఛగా మనకు నచ్చిన నిర్ణయాలు తీసుకోగలుగుతున్నాం అంటే దానికి కారణం ఈ రాజ్యాంగం మరియు దానిని రూపకల్పన చేసి అమలు చేసిన ఎందరో గొప్ప మహనీయుల మేధా సంపత్తి అని గుర్తించాలి. ఫ్రెండ్స్, చివరిగా ఒక మాట. ఎందరో మహనీయుల మేధా సంపత్తితో తయారైన మన రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని గుర్తించి మనమందరం ఐకమత్యంతో మెలిగి మన భారతదేశ బంగారు భవితకు పునాదులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.